ఇంత దుర్మార్గంగా ఎన్నికల కమిషన్ వ్యవహరిస్తుంటే అక్కడేంది మన రాష్ట్రంలో కూడా మేము ఒకటే చెప్తున్నాం, ఆధార్కి ఓటు లింకు చేయండి. రేపు మన రాష్ట్రంలో కూడా ఇదే పరిస్థితి కదా. హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ ఎక్కడ ఓటేస్తున్నారు పోయి ఆంధ్రప్రదేశ్లో ఓట్లు వేస్తున్నారు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఎక్కడ ఓటేస్తున్నారు పోయి బీహార్లో ఓటేస్తున్నారు, ఉత్తరప్రదేశ్లో ఓటేస్తున్నారు, ఒరిస్సాలో ఓటేస్తున్నారు, వెస్ట్ బెంగాల్లో ఓటేస్తున్నారు. మేము అడుగుతుంది భారతదేశ ప్రజల నుంచి మా నాయకుడు ఒకటే అడుగుతున్నాడు, ఒక వ్యక్తికి ఒక ఓటు. మా ఓటు దొంగలించొద్దు, అది మా హక్కు, మా ఓటు మాకు కావాలి. ఈ ప్రజలు తెలంగాణలోనే కాదు భారతదేశంలోనే ఓటు హక్కుని స్వతంత్రంగా వినియోగించుకోవాలి, ఈ ప్రజాస్వామ్య పునాదులు ఇంకా బలపడాలి అని మేము కోరుకోవడం తప్ప. కాబట్టి ఎన్నికల కమిషన్ మాట్లాడుతున్న విధానాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా తప్పుపడుతుంది. మీరు సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేయండి. భారతదేశ ప్రజల హక్కులు కాలరాయకుండా ప్రతి హక్కుకి ఓటు హక్కు ఉండే విధంగా, ప్రతి వ్యక్తికి ఓటు వేసే విధంగా ఆ చర్యలు చేపట్టాల్సిన బాధ్యత మీది, మాది కాదు. మీరు స్వతంత్ర స్వయం ప్రతిపత్తి గల సంస్థ ఎన్నికల కమిషన్ అనేది. మీకు విశిష్ట అధికారాలు ఉన్నాయి. మీరు ఒక అధికారిని ఎన్నికల నియామకం చేపడితే, ఎన్నికల నిధులు నిర్వహించకపోతే అతన్ని ప్రాసిక్యూషన్ చేసి అతన్ని సస్పెండ్ చేసే హక్కు ఆ ఆ సిస్టమ్ మీ ఎన్నికల కమిషన్లో ఉంది. అంత సంస్థ హక్కులు కలిగి ఉంటే, అంత కెపాసిటీ ఉంటే ఎన్నికల కమిషను ఈరోజు దాన్ని నిర్వీర్యం చేసి.